Welcome to అంకం న్యూస్. సికింద్రాబాద్లోని వారసుగూడకు చెందిన ముత్తుటి నిరంజనాచారి బౌద్ధనగర్లో ఇంటి నెంబర్ 12 11 833/4/23 గల ఇల్లును కొన్నాడు. ఈ ఇంటిపై బ్యాంకు అప్పు కానీ లోన్ కానీ ఉన్నా వెంటనే మా నెంబర్ 9247240911కు సంప్రదించాలని తెలిపారు. అతి త్వరలోనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయబడుతుందని, ఇల్లుకు సంబంధించిన లావాదేవీలు ఉన్నా తమకు కలవాలని, తర్వాత ఎవరు వచ్చినా మాకు సంబంధం లేదని ఇంట్లోకి వెళ్ళడం జరిగిందన్నారు.
మీ పేరు?
నా పేరు నిరంజనాచారి.
వారసుగూడ.
వారసుగూడ వాస్తవ్యుని. ఇప్పుడు నేను అక్కడ ఏది 12 11 833/4/23 అని ఇల్లు నేను కొనుక్కుంటున్నాను. 6 తారీఖు నాడు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కాబట్టి మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే, ఏమైనా లోన్స్ ఉంటే, మీకు ఏమైనా బాకీలు ఉంటే ఇక్కడ వచ్చి మొదలు సంప్రదించండి. అంతా అయిపోయినాక మీరు నా దగ్గర రావద్దు. మీరు అదే అందుకోసం ఇప్పుడే మొదలు సంప్రదించుకోవాలి.
ఇల్లు మీద ఏమైనా అప్పులు ఉన్నా కానీ ఏదైనా
ఎటువంటి అప్పులు, ఇంటి మీద ఎటువంటి బ్యాంకు లోన్లు, అప్పులు ఏదైనా ఉన్నా కానీ సంప్రదించగలరు.
బ్యాంకు లోన్లు, మమ్మల్ని తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు బాధపడద్దు, మేము బాధపడద్దు, అందరం అనుకూలంగా ఉండాలి, అనుకూలంగా. అదే ఓకే.
మీ ఫోన్ నంబర్ ఇచ్చి.
నా ఫోన్ నెంబర్ 9247240911.
ఈ నంబర్కు
ఈ నెంబరు కాల్ చేయొచ్చు, లేదా మీరు డైరెక్ట్ వచ్చి కలవచ్చు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.